గతంలో సొంత కుటుంబాన్ని చూసి రావటానికి ప్రభుత్వ ధనం నలభై రెండు కోట్లు ఖర్చు పెట్టి లండన్ వెళ్ళి ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేశారు. నలభై రెండు కోట్లు ఆయన విహారయాత్రలకే ఫ్యామిలీ కోసం ఖర్చు పెట్టారు. ఈరోజు ఏదైనా జవాబుదారీతనం, ఒక అకౌంటబిలిటీ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు కానీ నారా లోకేష్ గారు కానీ ఏ ప్రయాణమైనా పెట్టుబడులు తీసుకురావటం కోసం, రాష్ట్రంలో పెట్టుబడులు ఆకర్షించడం కోసం ప్లగ్ అండ్ ప్లే వ్యాపారాలు, వారి యొక్క ఎక్విప్మెంట్ లేకపోతే ఆ సంస్థ రావటానికి ప్లగ్ అండ్ ప్లే పెట్టుకునే విధంగా డైరెక్ట్గా వాళ్ళు వచ్చి ఫార్టీ ఎయిట్ అవర్స్లో వారి సంస్థను స్టార్ట్ చేసుకునే విధంగా వాతావరణాన్ని, ఎన్విరాన్మెంట్ని క్రియేట్ చేస్తున్నారు. కానీ ప్లగ్ అండ్ ప్లే అని చంద్రబాబు గారు అంటుంటే పీకి పారేస్తాను అని జగన్ రెడ్డి అంటున్నాడు. ఎందుకు ఇవన్నీ వెళ్ళగొడదాం, ఈ సంస్థలన్నీ కూడా ఏమి ఉపయోగం అనే దిశగా గత ఐదేళ్ళు జగన్ రెడ్డి చేసిన పాలనకి ప్రజలు బుద్ధి చెప్పారు. చంద్రబాబు గారి పాలన పరంగా ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఈరోజు ఆనందంగా సంతోషంగా యువత అంతా ఉన్నారు. తెలియజేయటానికి చాలా సంతోషంగా ఉంది.